మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృషభరాశివారు మీకోసం కొన్ని అద్భుతమైన వార్తలు ఉన్నాయి. అక్టోబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో మీ జీవితంలో రెండు పెద్ద అదృష్టాలు అనుకోకుండా కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అవి ఎక్కడ ఉన్నా, ఎవరైనా ఈ వీడియోను చూస్తారో అది నేరుగా భగవంతుడి అనుగ్రహం అని చెప్పవచ్చు. ఈ అదృష్టాలను అందుకోవడం లేదా వచ్చే నష్టాలను తప్పించడం పూర్తిగా మీ చేతిలోనే ఉంది. కానీ దానికి ముందు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఈ వీడియోను చివరి వరకు చూడటం ద్వారా మీరు తెలుసుకుంటారు వచ్చే అదృష్టాలను ఎలా ఆహ్వానించుకోవాలి, జీవితంలో ఎదురయ్యే చిన్నపాటి కానీ ప్రభావవంతమైన నష్టాలను ఎలా నివారించుకోవాలి, ఏ సమయాలు మీకు అత్యంత లబ్ధికరంగా ఉంటాయో, ఏ నిర్ణయాలు తీసుకుంటే ఆర్థిక, ఆరోగ్య, సంబంధాల విషయంలో లాభం జరుగుతుందో. వృషభరాశివారు ఈ మూడు రోజులు మీ జీవితం మార్చే అవకాశాన్ని తీసుకుని వస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో నిజంగా సరైన సమయానికి సరైన స్థలంలో మీ దరిదాపుగా ఉన్నది. దాన్ని చివరి వరకు పూర్తిగా చూడడం వల్ల మీరు వచ్చే అదృష్టాలను పూర్తిగా సొంతం చేసుకోవచ్చు మరియు ఏదైనా అనవసరమైన నష్టం మీ జీవితంలో చేరకుండా నివారించవచ్చు. మీరు ఈరోజు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఈ మూడు రోజులలో ఏది ముఖ్యమో, ఏది ప్రమాదకరమో ముందుగానే తెలుసుకుని మీ జీవితం ఒక కొత్త దిశలోకి వెళ్లేలా చేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది మీ భవిష్యత్తుకు దారిచూపే మార్గం. వృషభరాశివారు ఒక ప్రత్యేక రకమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారు బోధకులు, జాగ్రత్తగా మరియు శ్రద్ధగా ఇతరుల మాటలను వినేవారు. తమ స్నేహితులు, కుటుంబ సభ్యులపై వారి కట్టుబాటు అత్యంతం. ఎంత దూరం ఉన్నా ఎంత త్యాగం అవసరమైతే చేసేవారు. చిన్నప్పటినుంచే క్రమశిక్షణ, పెద్దల గౌరవం, చిన్నపిల్లలపై ప్రేమ ఇలా ప్రవర్తించడం వీరి స్వభావంలో ప్రత్యేకతను చాటుతుంది. కాని ఆసక్తికరమైన విషయం ఏమిటంటే వృషభరాశివారు తమ బాధలను ఎవరితోనూ పంచుకోకుండా నలిగిపోవడమే కాక ఆ బాధలను మనసులో దాచుకుంటారు. ఇది వారి బలమైన కాని కొంతమందికి తెలుసుకోలేని వైశిష్ట్యం. వృశ్చిక స్వభావం, సాహసం మరియు ప్రేమతో కూడిన ఈ వ్యక్తిత్వం వారికి మాత్రమే కాదు, చుట్టూ ఉన్నవారికి కూడా ప్రేరణగా ఉంటుంది. వృషభరాశివారు ఎప్పుడూ కష్టాలు వచ్చినా తట్టుకుని నిలబడగల బలమైన మనసు కలవారు. ఒక్కసారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానిని చివరి వరకు పూర్తి చేసే శక్తి వీరిలో ఉంటుంది. వారు నమ్మకానికి ప్రాణం ఇస్తారు, స్నేహాన్ని హృదయంతో గౌరవిస్తారు.
తల్లిదండ్రులకు లోతైన గౌరవం చూపించి కుటుంబ బాధ్యతలను ఎంత కష్టమైనా బాధ్యతగా భుజం మీద వేసుకుంటారు. చిన్నప్పటినుంచే కష్టపడి సాధించిన ప్రతి పనిని జీవితంలో ఒక గర్వకారణంగా భావిస్తారు. ధనానికి విలువ తెలుసుకుని దానిని జాగ్రత్తగా వాడటం, వ్యర్థంగా ఖర్చు చేయకపోవడం వీరి సహజ స్వభావం. వృషభరాశివారు ఎవరిని బాధపెట్టకుండా శాంతంగా, స్థిరంగా తమ మార్గంలో ముందుకు సాగే దృఢమైన ఆత్మలు. వృషభరాశివారు భాగ్యం తమ చేతిలోనే నిలుపుకోవలసిన అవసరం తెలుసు. ఇది ధనలక్ష్మి అనుగ్రహం లేకపోవడం వల్ల కాదు. కాని వారు ఎక్కువగా బయటపడ్డ వ్యక్తులకు ఎక్కువ విలువ ఇస్తారు. ఇంట్లో ఉన్న ప్రియులకు కొంత తగ్గినట్లుగా ప్రాధాన్యత ఇస్తారు. ఇది వారి సహజ మంచితనమే. కాని ఇలాంటి ఆలోచనలు కొంతమేర ఇంట్లోని సంబంధాలకు ప్రభావం చూపవచ్చు. అందుకే వారు ప్రేమ, మమకారం, కుటుంబ బంధాలను కూడా సమతుల్యంగా పరిరక్షించుకోవడం అవసరం. ఈ రోజు వరకు మన సమాజంలో రక్త సంబంధాలు చాలా విలువ కోల్పోతున్నాయి. బంధువుల మధ్య ద్వేషం, అసూయ, ఈర్ష్య పెరుగుతూ వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో స్నేహితులపై కూడా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే కొన్ని స్నేహితులు మన మంచితనాన్ని తప్పుగా ఉపయోగించి అవినీతి, దుష్టచింతనలకు మార్గం చూపవచ్చు. అందుకే మన హృదయం పెద్దదే అయినా ఎవరితో ఎంతమేర నమ్మకం ఉంచాలో జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. మన కుటుంబ సభ్యులు, బంధువులను కూడా అనుకోకుండా నమ్మకూడదు. ముఖ్యంగా ఎవరి మాటలు వింటే ముందుగా మన ఇంట్లో వారితో చర్చించి వారి అభిప్రాయాలను తెలుసుకోవడం అత్యంత ముఖ్యం. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు వచ్చే అనవసర నష్టాలు, సమస్యలు సులభంగా నివారించవచ్చు. స్నేహితులపై మితమైన నమ్మకం చూపడం ఈ రోజుల్లో అత్యంత అవసరం. ఎందుకంటే కొన్ని స్నేహితులు మన మంచితనాన్ని తప్పుగా ఉపయోగించవచ్చు. కావున అవసరమైతే ముందుగా సలహాలు తీసుకుని, ఆలోచించి ఓన్లీ నిర్ణయాలు తీసుకోవడం ఉత్తమం. వాణిజ్య రంగంలో ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. పార్ట్నర్లతో వాణిజ్య లావాదేవీలలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రతి లావాదేవీని పుస్తకాల్లో సక్రమంగా రాసుకుంటే మోసానికి అవకాశం దూరం అవుతుంది. కొన్ని సందర్భాల్లో పార్ట్నర్ల ద్వారా వచ్చే నష్టాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించడం తప్పనిసరి. కానీ ఇంతలోనే ఒక ఆసక్తికరమైన విషయం. గతంలో ఎవరెవరి దగ్గర నష్టం సంభవించినా ఇప్పుడు అదే అవకాశాల నుంచి లాభాలు, అదృష్టాలు మీకు దారి చూపుతున్నాయి. ఇది కేవలం గణిత చక్రాల ప్రభావమే కాదు, కానీ మీ ప్రయత్నాలు, జాగ్రత్త మరియు సరైన సమయాన్ని అనుసరించడం వల్లే జరుగుతుంది. ఇంకా ఉద్యోగ రంగంలో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి.
ఈ సమయంలో జీతాభివృద్ధి, ప్రమోషన్లు, కొత్త బాధ్యతలు కనిపించబోతున్నాయి. ఇది మీ కృషికి, మనోబలానికి మరియు క్రమశిక్షణకు భగవంతుడి ఇచ్చిన ఇనామం. వృషభరాశివారు, ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, మీరు చూపే జాగ్రత్త మరియు మీ ప్రయత్నాలు ఈ అదృష్టాన్ని పూర్తి స్థాయిలో సొంతం చేసుకోవడానికి కీలకం. కాబట్టి ఈ రోజులు చాలా ముఖ్యమైనవే. సరిగా ఆలోచించి జాగ్రత్తగా ముందుకు సాగండి. లాభం, సౌభాగ్యం మరియు ఎదుగుదల మీదే. మరి మరో పెద్ద అదృష్టమేమిటంటే వృషభరాశివారికి ఈ సమయంలో లైఫ్ పార్ట్నర్, ప్రాపర్టీ లేదా పెట్టుబడుల విషయంలో ఆకస్మిక ధనలాభం కలగబోతోంది. కాని ఇది సద్వినియోగం చేసుకోవడానికి మీరు అలర్ట్గా ఉండి ఏ అవకాశాలు వచ్చినా వెంటనే వాటిని పట్టుకోవడం చాలా ముఖ్యం. ఆలస్యం చేయకుండా కష్టపడితే ఫలితాలు తప్పకుండా వస్తాయి. అయితే ఒక హెచ్చరిక కూడా ఉంది. ఎస్ అనే వ్యక్తి గురించి గమనించండి. ఈ వ్యక్తి మన కుటుంబ సభ్యుడైనా లేదా సన్నిహిత బంధం ఉన్నా మీ ఎదుగుదల, అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు. ఈ వ్యక్తి వల్ల కొన్ని నష్టాలు, సవాళ్లు కూడా ఎదురవ్వవచ్చు. అందువల్ల అతన్ని జాగ్రత్తగా గమనించి ప్రతి నిర్ణయంలో ఫోకస్ వహించడం అవసరం. ఈ స్మార్ట్ జాగ్రత్తలు తీసుకుంటే మీరు వచ్చే ఆదర్శ అవకాశాలను సొంతం చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా అనవసర నష్టాలు తప్పించుకోవచ్చు. వృషభ రాశివారు ఈ సమయంలో ఎప్పుడూ స్పష్టమైన నిర్ణయాలు, జాగ్రత్త మరియు శ్రద్ధతో ముందుకు సాగడం తప్పనిసరి. ఇది కేవలం అదృష్టం కాదు. మీ కృషి, సరైన టైమింగ్ మరియు జాగ్రత్తతో పనిచేయడం వల్లే ఈ అవకాశాలు మీకే వస్తున్నాయి. వృషభరాశివారు, ఈ మూడు రోజులలో మీరు ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఎస్ అనే వ్యక్తి రక్త సంబంధి అయినా మీ ఎదుగుదల చూసి అసూయపడే అవకాశం ఉంది. ఈ వ్యక్తితో సంబంధాలు జాగ్రత్తగా చూడాలి. మీ అనుభవాలు, వారి ప్రవర్తనను గమనించి అవసరమైతే దూరంగా ఉండండి, లేకపోతే అనవసర నష్టాలు తప్పక వస్తాయి. ఇక మంచి వార్త, ఈ మూడు రోజులలో వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలు సులభంగా కొనసాగుతాయి. పెద్ద సమస్యలు రావు. కాని కుటుంబంలో కొంత అసమతుల్యత, చిన్న గొడవలు రావచ్చు. ఎందుకంటే కోపం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఓర్పు, ఆవేశాన్ని నియంత్రించడం మరియు సంవేదనలతో ముందుకు సాగడం అత్యంత ముఖ్యం. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, చూపే జాగ్రత్త మరియు సరైన ఆలోచన మీ జీవితంలో అదృష్టం, సాఫల్యం మరియు స్థిరత్వం తెస్తుంది. ఈ కాలంలో వివాహం చేసుకోవాలనుకునేవారికి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి.
మీరు దీన్ని సద్వినియోగం చేసుకుంటే ప్రేమ, కుటుంబ బంధాల్లో సౌభాగ్యం మరియు ఆనందం పొందవచ్చు. ఉద్యోగాల కోసం చూస్తున్నవారికి నవంబర్, డిసెంబర్ నెలల్లో కొత్త ఉద్యోగాలు, పెరుగుదల అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. వృత్తి రంగంలో మీరు తీసుకునే ప్రతి ప్రయత్నం ఫలవంతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్, రాజకీయాలు, సినీ రంగం, విద్యారంగంలో ఉన్నవారికి కూడా ఈ మూడు రోజులలో సగటున మంచి ఫలితాలు, అభివృద్ధి మరియు లాభాలు సాధించబడతాయి. ఒకవేళ ప్రయాణాలు అవసరమైతే అవి కాస్త ఎక్కువగా ఉండొచ్చు, కాని ఫలితం విశేషంగా సంతృప్తికరంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ప్రాక్టీసులు ద్వారా ఈ కాలంలో వచ్చే నష్టాలను తగ్గించుకోవచ్చు. కార్తీక మాసంలో శివాలయానికి పాలతో అభిషేకం చేయడం, రోజూ కుంకుమ వాడటం, రాత్రి పడుకునేటప్పుడు ఉప్పు వేసుకోవడం, ఈ చిన్న పూజా విధానాలు, ఆచారాలు మీ దోషాలను, నష్టాలను తగ్గించి అదృష్టాన్ని ఆకర్షిస్తాయి. వృషభ రాశివారు ఇప్పుడు జాగ్రత్త, ప్రయత్నం మరియు ఆధ్యాత్మికతను కలిపి ముందుకు సాగితే ఈ మూడు రోజులలో జీవితంలో ప్రగతి, సౌభాగ్యం మరియు సఫలత తప్పక మీకే దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.